రాజక్కపేట గ్రామంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రాజక్కపేట గ్రామంలో గత వందల సంవత్సరాల క్రితం గ్రామంలో వెలిసిన అభయాంజనేయ స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి నూతన శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో నవగ్రహ దేవతా సహిత పంచాయతన నాగదేవత ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం గ్రామస్తుల ఆధ్వర్యంలో కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని గణపతి పూజ అఖండ ప్రార్థిస్తూ ప్రారంభమై ఈ రోజు ఉదయం సుప్రభాత పూజలు మరియు పూజ అభిషేకాలు, యజ్ఞ హోమాలు, స్వామివారికి మహానివేదన, విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
భక్తి నాకు లేదురా అంజన్న, మనులేను కానురా అంజన్న, అంత భక్తి నాకు లేదురా సంసారమును వీడి.
కూడా ఇదే విధంగా పాల్గొనాలి. మళ్ళీ ఇదే విధంగా హోమగుండా వేసి ఇదే విధంగా మండపం చేసి ఇదే విధంగా ఒక్కరోజు మాత్రం పూజ ఉంటుంది, ఒకరోజు పూజ ఉంటుంది. ఎందుకంటే ఏ పూజ చేసినా కూడా 41 రోజు చేయడం ఎక్కడైనా విశిష్టం. ఎందుకు మనం ఒక చెట్టు పెట్టగానే అది పెరిగి పెద్ద కావాలంటే దానికి రోజు నీళ్ళు పోయాలి కదా. ఈ 41 రోజు అఖండ దీపం వెలిగించుకుని మనం ఫస్ట్ రోజు అఖండ దీపం పెట్టుకున్నాం కదా, ఆ అఖండ దీపాన్ని రోజు వెలిగించి వెలిగించి.
అక్షురాచలమే అట్టి దేవుని భక్తి కోనేటి నాలుక కోసివేసి, కోనేటి నాలుక కోసివేసి చలగించు.
చెంపలు వాయించి సిగబట్టి బ్రహ్మను సిగ్గుపరచి, సిగబట్టి బ్రహ్మను సిగ్గుపట్టి, సిగబట్టి బ్రహ్మను సిగ్గుపరచి అచ్చులోచన లేదు, అచ్చులోచన లేదు. బ్రహ్మదేవుని గుండె భక్కుమడియే, బ్రహ్మదేవుని గుండె భక్కుమడియే. ఇంటి రాసురులార, ఇంటి రాసురులార, విన్నపం ఒక్కటి. నా తల్లి పార్వతి చుటినే చెయ్యే, నా తల్లి పార్వతి సరియని తెలియక కామదేవుని కామభాగంబున పరమేశ్వరుని కామభాగంబున చెమట పుట్టే, చెమట పుట్టే, చెమట తీసి చెట్రాయిపై వేయ, చెమట తీసి చెట్రాయిపై వేయ, వీరభద్రుడు పుట్టే, వీరభద్రుడు పుట్టే.
రాజక్కపేట గ్రామంలో అభయాంజనేయ స్వామి శివ పంచాయతన నవగ్రహాలు ఈ యొక్క దేవతలను ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. దేవుళ్ళను స్థాపించుకోవడం జరిగింది. మరి అనాదిగా ఎందరెందరి చేత పూజింపబడుతూ వరాలను పొందినటువంటి భక్తులు ఈ యొక్క ఆలయం శిథిలావస్థలో ఉండడం చూసి వారే స్వచ్ఛందంగా భక్తితో ధన రూపేణ ధాన్య రూపేణ అందరు కూడా కలిసికట్టుగా 3 రోజులుగా ఉత్సవాలను నిర్వహించి ఈరోజు ఘనంగా ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ గ్రామాల నుండి ఎందరో భక్తులు తరలి వచ్చినారు. ఘనంగా అద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమానికి. ప్రతి ఒక్క చిన్నలు, పెద్దలు, భక్తులు, భక్త మహిళలు అందరూ కూడా వారికి శక్తి వంచన లేకుండా నిద్రాహారాలు మాని ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాజక్కపేట నడిబొడ్డున ఉన్నటువంటి హనుమాన్ దేవాలయంలో పురాతన కాలం నాటిది హనుమాన్ దేవాలయం శిథిలావస్థకు చేరినందున గ్రామంలో ఉన్న ప్రజలందరూ, గ్రామ పెద్దలందరూ అందరూ కలిసి ఈ దేవాలయంలో అభయాంజనేయ స్వామిని పునఃప్రతిష్ఠించుకోవాలని అందరూ కలిసి నిశ్చయించుకొని అందరు గ్రామ పెద్దలందరూ అందరి సహకారంతో ఈరోజు అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని పండితుల చేత, పూజారుల చేత హోమము అని 3 రోజుల కార్యక్రమాలు నిర్వహించి విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామంలో ప్రతి ఇంటి నుంచి మహిళలు, చిన్నారులు, పెద్దలు అందరూ కలిసి పెద్ద ఎత్తున పాల్గొని గ్రామ సంరక్షణార్థం, గ్రామ రక్షణ కోసం పూజలు చేయడం జరిగింది. గ్రామంలో ఉన్న ప్రజలందరూ లోక కళ్యాణార్థము మా గ్రామంలో అభయాంజనేయ స్వామిని నేటి నుంచి ప్రతిష్ఠించుకొని పూజలు చేస్తామని అందరూ పెద్ద ఎత్తున తరలిరావడం శుభ సంతోషకం. జై హనుమాన్, జై శ్రీరామ్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.